అందరికీ నమస్కారం. I'm Dr.Murthy. మీ కాళ్ళు నల్లబడ్డాయా? అసలు మిమ్మల్ని మీరు చూసుకుంటున్నారా? కనీసం ఎప్పుడైనా ఓ 15 రోజులకో నెల రోజులకో ఒకసారో అద్దంలో చూసుకోండి మొత్తం. మీరు ఎందుకు చూసుకోవాలండి? ఎవడి దోనాడు పొద్దున్న లేచి పరిగెడుతూ ఉంటారు. ఈ ఫాస్ట్ ప్రపంచంలో మనల్ని మనం అబ్జర్వ్ చేసుకోవడం కుదరదు. We can learn the things only by observation. అప్పుడప్పుడు కొంతమందికి కాళ్ళు నల్లబడతాయి, మామూలుగా కాదు, భయంకరంగా కోల్తార్ రంగులో ఉంటుంది, అంటే తారు రంగులోకి వెళ్ళిపోతుంది. అట్లాంటి కాళ్ళల్లో ఏం ప్రాబ్లం ఉంటుంది? అవి అసలు సేఫేనా అంటే ఆ కాళ్ళు తీసేసేదాకా వెళ్తుంది. అది బాగా గుర్తుపెట్టుకోండి, ఆ కాళ్ళు తీసేసేదాకా వెళ్తుంది అది. ఎందుకని? ఏం జరుగుతుంది అక్కడ అంటే, ఇందులో కాళ్ళు నల్లబట్టడానికి రెండు కారణాలు ఉంటాయి. దాన్ని నెంబర్ 1 DVT అంటారు, డీప్ వెయిన్ థ్రాంబోసిస్. అంటే కాళ్ళలో ఉన్నటువంటి రక్తనాళాల్లో రక్తం కనుక గడ్డ కడితే సర్క్యులేషన్ సరిగ్గా లేక, ఆక్సిజన్ సరిగ్గా అందక, టాక్సిన్స్ బయటికి పోక ఆ కాళ్ళు నల్లబడతాయండి. అది ఒక కారణం. రెండోది, బ్లడ్ వెజల్ ఇలా ఉండాల్సింది నేరో అయిపోయి అప్పుడప్పుడు ఆ నేరోనెస్ మూలకంగా కూడా రక్త ప్రసరణ కాళ్ళల్లో తగ్గిపోతుంది. అయితే ఇది ఎలా తెలుస్తుంది అంటే కలర్ డోప్లార్ టెస్ట్ అని చెప్పి డాక్టర్లు చేయిస్తారు. ఆ కలర్ డోప్లార్ టెస్ట్లో పాజిటివ్గా కనుక వస్తే మీ కాళ్ళు దెబ్బతిన్నట్టే. అయితే ఎర్లీ స్టేజెస్లో కనుక ఇది కనుక కనుక్కుంటే is it curable? Yes, it is 100% curable. చాలా చీప్గా చాలా తొందరగా తగ్గిపోవడానికి అవకాశం ఉంది. ఇది ముద్ర పెట్టుకొని కాలికి గనక పుండు అయితే, లేదు వేళ్ళకి గనక పుండు అయితే, లేదు అరికాళ్ళల్లో గనక పుండు అయితే ఆ కాళ్ళు తీసేటటువంటి అవకాశం ఉంటుంది. ఆ పుండు ఈ జన్మకి తగ్గదు, గాంగ్రీన్ ఫామ్ అవుతుంది. ఈ గాంగ్రీన్లో టైప్స్ చాలా ఉన్నాయి. ఈ గాంగ్రీన్ గురించి నేను వీడియో తర్వాత పెడతాను. ఈ గాంగ్రీన్ మూలకంగా పూర్తిగా కాలు తీసేసేదానికి కూడా అవకాశం ఉంది. జనరల్గా ఇది ఎవరికి ఎక్కువగా వస్తుంది అంటే డయాబెటిక్ పేషెంట్లో బాగా వస్తుంది. రెండవది, ఎక్కువసేపు నుంచునేటువంటి వాళ్ళకు కూడా ఈ ప్రాబ్లం ఎక్కువగా వస్తుంది. కాబట్టి కాలు కొంచెం నలబడంగానే మీరు ఎమ్మటే మీ దగ్గరలో ఉన్నటువంటి డాక్టర్ని కన్సల్ట్ చేయటం మంచిదండి. ఆపరేషన్ దాకా మాత్రం వెళ్ళొద్దు. Thank you very much. జై హింద్.